Hi friends, welcome back to Revathivlogs. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
రేవతి వ్లాగ్స్. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
పొద్దున ఆరు పొద్దున తొమ్మిది గంటలకు పోతున్నా, సాయంత్రం ఆరుకు వస్తున్నా.
మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks.
పని ఇంత పని పని ఇంకా
ఇవాళ అయితే చికెన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి. చికెన్ అయితే చికెన్ కావాల్సినవన్నీ చూపిస్తాను.
మరి రెండింటికి వచ్చినా కానీ సాయంత్రం ఏదో పది నిమిషాలు పోయి వస్తాను అంతే.
ఇప్పుడైతే ఒక ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ, ఒక టమోటో, అలానే మసాలా అయితే ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. అల్లం పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, ధనియాల పౌడర్, కొద్దిగా కొబ్బరి, ఇదైతే మిక్స్ అయితే పట్టేసుకున్నానండి ఆల్రెడీ.
ఊరికే కనుక్కోవాలి,
కారము, పసుపు అన్నీ వేసుకోవాలి.
ఉన్నాయని.
ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళి అయితే ఆల్రెడీ నానపెట్టమండి. ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నాను రైస్, చికెను.
చెప్పేది అంతే.
ఇక్కడైతే ఫస్ట్ రైస్కి అయితే పెడుతున్నాను. ఒక పక్క చికెన్ కూడా పెట్టేస్తున్నాను.
ఆకలిస్తే
కుక్కర్లో అయితే చేస్తున్నా అండి. కుక్కర్ అయితే పెట్టేసాను.
నీళ్ళ నీళ్ళు తప్పలేదు.
ఇప్పుడైతే రెండు రెండు చిటీల నూనె అయితే వేస్తున్నాను.
ఐదేళ్ళు తక్కువ చేసుకుంటాము మొత్తం మూడు వేల ఐదు వందలు అవుతుంది, ఐదేళ్ళ లోపల మూడు వేల ఐదు వందలు ఇద్దాము అంటాడు.
ఇక్కడైతే ఆయిల్ అయితే వేసాను. కొద్దిగా జీలకర్ర ఆవాలు,
అవి కూడా ఏప్రిల్ నుంచి స్టార్ట్.
అలానే కరివేపాకు,
నాలుగు వేలు, మూడు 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 వేలు ఇస్తాడు.
అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్
కేసీఆర్ ఏడు వేలు వస్తుంది. సగం కాబట్టి మూడు వేలు, నాలుగు వందలు, నాలుగు వేలు. మూడు వేలు ఆస్తి ఇంట్లో ఆస్తి కూడా రైతు భరోసా ఏడు వేలు.
అండి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలి.
వాడు పదహారు పదహారు వేలు ఇస్తాడు.
చికెన్ అయితే తీసేసుకున్నాము.
నేనే మార్చేది మరి అవును కాదు, బీజేపీ నిన్నే మార్చేది. వాడే కూడా ఊరికి పోయినా చెప్తే ఊరికి పోయి కట్టిస్తాడు.
చూడండి, ఫస్ట్ అయితే చికెన్ అయితే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా నానపెట్టుకుంటే చాలు.
అంటాడు.
చాలా టేస్టీగా ఉండే చికెన్ అయితే
అట్లా చేసే డబ్బు లేదు. ఊరికే ఉండే ఇప్పుడు అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టి చేస్తున్నారు.
రెడీ అవుతుంది. చికెన్కు సరిపడా కారం,
ఒకసారి నీకు ఒకసారి నాకు ఒకసారి లాస్ట్ కొలుసులోకి ఒక అర్ధ గుంట తక్కువ వస్తే అప్పుడు వాడే మరి మేము కొలుసుకుంటూ వచ్చాము.
ఉప్పు తగినంత, పసుపు,
ఇప్పుడు కొలుసుకుంటూ ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు కావాలనుకో, లాస్ట్ వాడికి ఒక పావు ఎకరా తక్కువ వచ్చా, అప్పుడు ఊరికే వాడు ఇంకా తిరగబడతాడు కదా. కొట్లాడే మాట కదా, అంత కొట్లాడుకుంటుండేది.
కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపు.
ఆయన ఉంటుంది, ఆయన కనుక్కొచ్చి నేను కానీ నా పెళ్ళం కానీ తెమ్మన్నాడు.
చూడండి, ఇలా మొత్తం కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి.
ఇక్కడ ఉండాలా?
తర్వాత వేస్తే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది.
అందులో కూడా చికెన్ తినదే.
రోజు ఒకే స్టైల్లో చేయడం కంటే ఇలా చేసుకుంటే అప్పుడప్పుడు చాలా బాగుంటుంది.
సూర్యనే ఇంకా అదేం పెట్టుకోమని.
చూడండి, ఇలా ప్రతి ముక్కకు పట్టేలా
అదే అడగదామని అనుకుంటే ఇంకా సర్లే అడుగుదామని.
ఇదైతే వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచాలి.
అవన్నీ పెట్టుకున్నాడు ఇంగ్లీష్ ఇంగ్లీష్.
ఇలానే కొద్దిసేపు ఉంచాలి. ఇప్పుడైతే ఆనియన్ అయితే ఎర్రగా అయింది కొద్దిగా, టమాటో కూడా వేసేసాము. కిందనే రైస్ ఉడుకుతూ ఉంది. ఉప్పు అయితే వేసాము.
దగ్గర ఉందా?
టమాటో కూడా మెత్తగా అవ్వాలి. ఒక పక్క రైస్ కూడా ఉడుకుతూ ఉంటుంది.
ఏం లేదు ఊరికే. ఏం కట్టాలా? ఏం లేదు.
టమాటో మగ్గే వరకు అలానే ఉంచాలి. చూడండి, ఆనియన్ టమాటో అన్నీ మగ్గేసాయి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఇది ఇందులో వేసేయాలి. చికెన్ అయితే వేసేసి కలుపుకోవాలి. చూడండి, చికెన్ అయితే వేసేసి ఇలా బాగా కలపాలి. చూడండి, ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసాం కదా. ఇప్పుడైతే ఇలానే కొద్దిసేపు ఉంచాలి. కొద్దిగా నీరు అయితే ఊరుతుందండి. అప్పటి వరకు చిన్న మంటపై మగ్గించుకోవాలి. టేస్టీగా ఉంటుంది చికెన్, మీరు కూడా ట్రై చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి.
ఎలా పెట్టాలా? నిన్న ఇది తక్కువే
ఎక్కువ కనిపిస్తుంది. రైస్ అయితే ఉడుకుతానండి ఒక పది నిమిషాలు. చూడండి, వాటర్ అయితే ఊరింది బాగా. ఇప్పుడైతే మసాలా వేసుకోవాలి.
మసాలా వేసి బాగా కలుపుకున్నాక కొద్దిగా
గరం మసాలా.
చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. చికెన్ మసాలా వేసి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని విజిల్ అయితే పెట్టుకోవాలండి. తగినన్ని నీళ్ళు అయితే పోసుకొని ఒక మూడు విజిల్ అయితే పెట్టుకోవాలి.
నాకు ఇక్కడ ఆకలి అవుతుంది.
విజిల్ అయితే పెట్టేసి ఇక్కడ రైస్ కూడా అయిపోయింది అండి. కుక్కర్ గాలి అయితే పోయింది. ఇప్పుడు చూడండి, చికెన్ అయితే రెడీ.
నూనె ఎక్కువే కదా.
అయితే
కలుపుకుంటే.
ఉడికింది. కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి చికెన్ అయితే రెడీ. చికెన్ అయితే రెడీ.
నమస్తే.
నేను పిండి అయితే ఇలా తడుపుకోవాలి.
వాడే డైరెక్ట్ వచ్చినారైతే వాడు
చల్ల నీళ్ళతోనే తడుపుకుంటున్నాను. ఎక్కువ రోజులైతే వేడి నీటితో తడుపుకోవాలి పిండి అయితే.
బ్యాట్ కావాలని బ్యాట్ చేసుకో.
మీలో రొట్టె ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి పిండి అయితే, జొన్న పిండి. ఇక్కడైతే స్టవ్ అయితే చూడండి చూడండి ఇలా ఇలా చేసుకొని పొడి పిండి ఇలా వేసుకొని రొట్టె అయితే ఇలా చిన్నగా కొట్టుకోవాలి.
ఇలా చిన్నగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేనైతే ఇలా చిన్నగా చేస్తాను. ఇక్కడ పెన్నం కూడా బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే వేసేద్దాం. చూడండి, రొట్టె అయితే తీసేసి ఇలా పెనం మీద వేసుకోవడం. ఇప్పుడైతే ఒక బట్ట తీసుకుంటాం కదా ఆల్రెడీ. ఇప్పుడైతే ఈ వాటర్ ఇలా మొత్తం అయితే ఇలా అంటించుకోవాలి. ఇలా బాగా కాలాలి. అంటే రొట్టె అయితే రెడీ.
ತಿಲಕ ಕರಿಬೇಡ ಮಾವ, ಬಲೆ ನಾಚಿಕೆ.
రొట్టెలు అయిపోయినాయి, చికెన్ అయిపోయింది, రొట్టెలు, చికెన్ రొట్టె, అలానే అన్నం అండి. చికెన్ రొట్టె రైస్ మొత్తం అయితే రెడీ అండి. చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends.